శరీరము అనగా జీవ పంచకోశముల గూర్చి వివేచింపవలెను. ఈ శరీరములో పంచకోశములు అని చెప్పబడుతుంది. ఈ శరీరం అంతా పంచకోశములు. అన్నమయ కోశము అంటే మనము ఆహారము తిని ఈ యొక్క శరీరమును పెంచుకుంటాం. ఇది చర్మము మొదలుకొని ఎముకల వరకు ఉండు సముదాయము. ఇది పృథివీమయము. ఇది ఏ అన్నమయ కోశము అంటాము. అంటే చర్మము, రక్తము, కండరాలు ఇవన్నీ కలిపి అన్నముతో పెరుగుతాయి కాబట్టి వీటిని అన్నమయ కోశం ఇది అంటాం. రెండవది ప్రాణమయము, ప్రాణమయ కోశము. ఇందులో ప్రాణము శరీరము లోపల నుండి నాసిక ద్వారా అంటే ముక్కుల ద్వారా బయటికి పోవు వాయువు అపానము, వెలుపల నుండి లోనికి పోవునది సమానము, నాభియందుండి రసమును శరీరమున అంతటా చేర్చునది ఉదానము, కంఠమున నుండి అన్నపానములను నడుపునది బలపరాక్రములు కలిగించునది వ్యానము, దేని మూలమున జీవుడు కర్మములను ఆచరించునో అది అన్నియు ప్రాణమయ కోశము. అంటే మనము ఏ రకంగా శరీరములో మనము పీల్చేటువంటి గాలి ఇన్ని పనులు చేస్తూ ఉన్నది శరీరములో, అవన్నీ చేస్తూ ఉంటేనే మనం బ్రతుకుతున్నాము, మన పనులు చేసుకోగలుగుతున్నాము. మనకు బయట నుంచి తీసుకొని ఈ పోయే వాయువు ఇన్ని రకాలు చేస్తూ ఉంది లోపల, ఇవన్నీ చేస్తూ ఉంటేనే మనం బ్రతుకుతున్నాము. మరి ఇవన్నీ ఎవడు చేయించున్నాడు? పుట్టించిన వాడు కాదా? పుట్టించిన వాడు ఇవన్నీ ఇచ్చి మనకు చేసి బ్రతికిస్తున్నాడంటే ఆ పుట్టించిన వాడిని వదిలి అన్యమైన జడ పదార్థములను దైవము అనుకుంటూ అనేక రకములుగా వెకిలి చేష్టలు, వేషాలు, మోసాలు, దగాలు చేసి మేము పూజలకింత చందాలు ఇచ్చాము, మేము పూజలను ఇంత దర్పముగా డాబుగా చేశాము అని చంకలు గుద్దుకుంటున్నారు ఈ మానవులు. ఎందుకోసము? పాపాలు చేస్తున్నాము, అందుకే మేము చంకలు గుద్దుకుంటున్నాము అని తెలియలే వాళ్ళకు, పాపం కోసమే చేస్తున్నాము అని. కాబట్టి దీని ఫలము తప్పక ఎవడు కూడా ఒక్కటి కూడా తప్పించుకోలేడు. దున్నపోతులు నరికినా తప్పించుకోలేడు, పొట్టేళ్ళు కోసినా తప్పించుకోలేడు, కోళ్ళను కోసినా తప్పించుకోలేడు. అటువంటి జన్మలు వచ్చి వీళ్ళు కూడా ఆ విధంగా కోయించుకుంటారు. కోయించుకుంటేనే జన్మము తీరేది పాపము, లేకపోతే తీరదు. ఇక మనోమయ కోశం, దీని యందు మనస్సుతో పాటు వాక్కు, పాని, పాద, పాయుపస్థాను పంచ కర్మేంద్రియములుండును. విజ్ఞానమయ కోశము, ఇందు బుద్ధి, చిత్తము, శ్రోత్ర, త్వచ, నేత్ర, జిహ్వ, ఘ్రాణము అను జ్ఞానేంద్రియములుండును. అంటే విజ్ఞానము అంటే మనము తెలుసుకునేది. ఈ అవయవాలతో ఏదైతే తెలుసుకుంటాము, చేతులతో, కళ్ళతో చూస్తాము, మనస్సుతో, స్పర్శతో ఏది గ్రహించుకుంటాము, ఇవన్నీ తెలుసుకోగలిగేది విజ్ఞానమయ కోశం. వీనితో జీవుడు జ్ఞానాది వ్యవహారములను చేస్తా అంటాడు. అంటే ఏ పనులు కాబడితే ఆ పనులు చేయడము, ఏ బ్రతుకు కావలిస్తే ఆ బ్రతుకును కోరుకోవడము, ఆనందపడము, బాధలు పడడము, ఇట్లా బ్రతుకుతూ ఉంటాడు. ఆనందమయ కోశం ఇందు ప్రీతి, ప్రసన్నత, న్యూనానందము, అధికానందము, ఆనందమునకు ఆధారమైనటువంటి కారణరూప ప్రకృతి ఉండును. ఆనందము పొందాలంటే ఈ యొక్క ఈ గుణములన్నీ కూడా మనకు పని చెయ్యాలి. ఇవి ఐదు పంచకోశములు అనబడను. వీనితోనే జీవుడు అన్ని విధముల
ఏమో నీ ఏరియాకి ఎట్లుంటామో నేను చెప్పలేను కానీ.
జీవుడు అన్ని విధముల కర్మలు, ఉపాసన, జ్ఞానాది వ్యవహారములు చేయుచుండును. ఇవన్నీ మన శరీరములలో లేకుంటే ఈ శరీరము ఏ విధంగానూ కదలదు, మెదలదు, శవమైతుంది. కాబట్టి త్రివిధావస్థలు, ఒకటి జాగ్రత్తావస్థ, రెండవది స్వప్నావస్థ, మూడవది సుషుప్త్యావస్థ. మూడు శరీరములు, ఒకటి స్థూలము ఈ కనబడునది, రెండవది పంచప్రాణములు, పంచ జ్ఞానేంద్రియములు, పంచ సూక్ష్మభూతములు, తన్మాత్రలు, మనస్సు, బుద్ధి. ఈ పదునేడు తత్వముల సముదాయమే సూక్ష్మ శరీరం అనబడును. ఈ సూక్ష్మ శరీరము జన్మ మరణాదులందును జీవుని వెంట ఉండును. ఈ సూక్ష్మ శరీరము రెండు విధములు, ఒకటి భౌతికము, రెండవది స్వాభావికము. భౌతికము అనగా ప్రకృతితో కూడినది, స్వాభావికము అనగా అతను సంపాదించుకున్నటువంటి గుణములతో సాధించుకున్నటువంటి గుణములు, ఆ వాటితో సంపాదించుకుంటున్న శరీరము. సూక్ష్మభూతముల అంశములతో ఇది సిద్ధమగును. స్వాభావికము అనగా జీవుని స్వాభావిక గుణస్వరూపము. ఇది రెండవది. అభౌతికము, ఇది ముక్తి యందుండును, దీనితోనే జీవుడు ముక్తి యందు సుఖమును అనుభవించును. ఇక మూడవది కారణ శరీరము, దీనిలోనే సుషుప్తి గాఢ నిద్ర కలుగును. ఇది ప్రకృతి రూపమగుట వలన సర్వత్రా విభువు, అంతటా ఉంటున్నరమాట. అన్ని శరీరములకు ఇది అంతటా ఉండునన్నమాట. ఈ కారణ శరీరం అనేది ఎల్ల జీవులకు ఒక్కటియే. నాలుగవది తురీయ శరీరం. ఇందు సమాధి వలన పరమాత్ముని ఆనంద స్వరూపమున జీవులు మగ్నులగుదురు. ఈ సమాధి సంస్కార జన్య శుద్ధ శరీరము యొక్క పరాక్రమము ముక్తియందును యథారీతిని జీవునకు సహాయమగును.
కాబట్టి ఈ రకంగా చేసినటువంటి వాళ్ళు మనము ఎప్పుడు సుఖమును పొందుతాము. ఇంతవరకు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా పరమేశ్వరుని ఆజ్ఞాపాలనము పాటించి మనము సుఖములు పొందుతాము. ఇప్పుడు కాదు, తరువాత జన్మల్లో కూడా సుఖము పొందుతాము అని ఈ యొక్క వేదము భగవంతుడు చెప్పబడుతుంది. కాబట్టి.